Praise the lord. యెహోవా నామమునకు స్తుతి కలుగునుగాక. పవర్ ఆఫ్ ప్రైజ్కి జ్ఞానయుక్తమైన మాటలు వినుటకు మిమ్మలను ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. ఈ దినం సామెతల గ్రంథం పదిహేను అధ్యాయం మొదటి వచనం. మృదువైన మాట క్రోధమును చల్లార్చును, నొప్పించు మాట కోపమును రేపును. మృదువైన మాట కోపాన్ని చల్లారుస్తుందంట, నొప్పించే మాట కోపాన్ని రేపుతూ ఉంటుంది. అంటే రెండు కూడా మాటలే, మృదువైన మాట అయినా కోపంతో మాట్లాడిన మాట అయినా రెండు కూడా మాటలే. కానీ ఆ మాటలో ఉన్న శక్తిని మనం అక్కడ గమనిస్తూ ఉన్నాం. సో మాటలు జీవాన్ని కలిగించగలవు లేదా నాశనాన్ని కూడా తీసుకుని రాగలవు. మాటలు కట్టగలవు, మాటలు పడగొట్టగలవు కూడా. సో దేవుడు మన శాంతిని మనం పలుకుటకై మన నాలుకను దేవుడు మనకి అనుగ్రహించి ఉన్నాడు. అంటే నాలుక దేవుడు అనుగ్రహించిన ఒక అవయవం, శాంతిని మాట్లాడటకు దేవుడు మనకిచ్చి ఉన్నాడు. సామెతలు పద్దెనిమిది ఇరవై ఒకటిలోనే ఏమంటాడంటే, మరణమును జీవమును నాలుక వశములో ఉన్నవి. నాలు అంటే మరణమైన జీవమైన, మంచైనా చెడైనా, ఆశీర్వాదమైన శాపమైన, సో ఇవన్నీ కూడా నాలుక వశంలోనే ఉన్నాయి. కాబట్టి మృదువైన మాటలు గాయాలను కడుతూ ఉంటాయి, కఠినమైన మాటలు హృదయాన్ని గాయపరుస్తూ ఉంటాయి. మృదువైన అంటే మాట సమాధానాన్ని ఇస్తూ ఉంటుంది. అంటే మనకున్న కోపాన్ని అణుస్తూ ఉంటుంది అన్నమాట. మృదువైన మాట కోపాన్ని అణుస్తూ ఉంటుంది. ఎవరైనా కోపంగా ఉన్నప్పుడు సహజంగా మాటలు కఠినంగా వస్తాయి ఎవరికైనా సరే. అలా కఠినంగా మాట్లాడుతూ ఉన్నప్పుడు మన యొక్క సమాధానం మృదువుగా ఇచ్చామనుకోండి, అక్కడ సమస్య పరిష్కారం అవుతుంది. కోపముతో ఉవ్వేగిపోతున్న వ్యక్తి శాంతితో నిదానించబడతా ఉంటారు. ఉదాహరణకు అబీగైలు, అలాగా దావీదు అబీగైలు యొక్క భర్త నాబాలు మాట్లాడిన మాటలకు దావీదుకి ఎక్కడ లేని కోపము, బాధ వచ్చింది. ఆ కోపంతో అలా వదిలేస్తే పరిస్థితి ఎలాగ ఎక్కడి వరకు వెళ్ళేదో. కానీ అబీగైలు చాలా మృదువుగా చక్కగా మాట్లాడేసరికి ఆ యొక్క దావీదుకున్న కోపం అంతా కూడా తగ్గిపోయింది. చాలా చక్కని మాటలు మాట్లాడుతూ వచ్చున్నాడు. సో దేవుడు మాటలను నియంత్రించే వారికి ఆ జ్ఞానాన్ని ఇస్తూ ఉంటాడు. ఎవరైతే సమాధానకరంగా శాంతికరంగా మాట్లాడుతూ ఉంటారో దేవుడు మంచి జ్ఞానాన్ని వారికి ఇస్తూ ఉంటాడు. ఎక్కడ ఏ టైంలో ఎలా మాట్లాడాలో ఏంటో అనే జ్ఞానాన్ని చాలా మృదువుగా మాట్లాడే ఆ మాటలను దేవుడు వారికి ఇస్తూ ఉంటాడు. అంటే యేసుక్రీస్తు ప్రభువారు చాలా మృదువుగా ఆయన మాట్లాడుతూ వచ్చారు. మనం కూడా అలా క్రీస్తులాగా మాట్లాడేవారిగా మనం ఉండాలి. యేసుప్రభు వారు ఎప్పుడూ కూడా ఆయన మాటలు కృప కలిగిన మాటలుగా ఉంటూ ఉండేవి. అతన్ని దూషించినప్పుడు సహితము ప్రేమతోనే ఆయన సమాధానము చెప్పారు. అందుచేతనే ప్రభు అంటున్న మాట, అపోస్తలుడైన పౌలు పరిశుద్ధాత్మ ద్వారా మాట్లాడుతున్న మాటలు ఎలా ఉన్నాయి అంటే, మీ మాటలు ఎల్లప్పుడూ కూడా కృపతో నిండినవై ఉండాలి. కృప కలిగిన మాటలే మాట్లాడాలి, దయగల మాటలే మాట్లాడాలి. ఒక్కసారికి పదిసార్లు మనం ఆలోచిస్తే కోపము అంతకంతకు అంతకంతకు తక్కువైపోతూ ఉంటుంది. కోపం వచ్చిన స్టార్టింగ్లోనే మనం మాట్లాడేసామంటే ఇంకేం మాట్లాడతామో అదుపు తప్పి మాట్లాడుతూ ఉంటాం మనకు ఎదురైన కష్టాన్ని బట్టి. దాన్ని అలాగ అలా నెమ్మదిగా కొంచెం లేట్ చేసుకుంటూ వచ్చేసరికి ఏమవుతుందంటే ఆ కోపం యొక్క పర్సంటేజ్ తక్కువైపోతూ ఉంటుంది, శాంతి లేకపోతే దయ ఎక్కువవుతూ ఉంటుంది. కాబట్టి కోపం వచ్చిన వెంటనే మనం మాట్లాడేయకుండా నిదానిస్తే చాలా మంచిగా మన యొక్క రిలేషన్షిప్, మన యొక్క బంధాలు బాగుంటాయి అనే విషయాన్ని నేను మీ ముందు ఉంచుతూ ఉన్నాను. కాబట్టి మన మాటలలో క్రీస్తు ప్రతిఫలించేటట్లుగా, మన ఇల్లు మన హృదయము శాంతివంతంగా ఉండేటట్లుగా మనము క్రీస్తు వలె మాట్లాడడానికి మన వంతు ప్రయత్నం మనం చేస్తూ ఉందాం. మృదువైన మాటలు కోపాన్ని లేకపోతే కోప అగ్నిని ఆర్పుతూ ఉంటాయి కదా. ప్రతి మాట కూడా ప్రేమతో, జ్ఞానంతో, సహనంతో మాట్లాడడానికి మన వంతు ప్రయత్నం మనం చేద్దాం. ప్రార్థిద్దామా? సకలాశీర్వాదములకు కారణభూతుడా మా యెహోవా, నీకే స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం. నాయన, మా మాటలు మృదువుగా మేము మాట్లాడినట్లుగా మీ ప్రేమను మేము ఇతరులకు ప్రతిఫలించే విధంగా మా మాటలు ఉండుటకు ప్రేమతోనూ జ్ఞానముతోనూ సహనముతో మేము మాట్లాడుటకు నీ కృపను మాకు అనుగ్రహించండి. క్రీస్తు వలె అన్ని విషయాల్లో కూడా మేము ఆలోచించి జ్ఞానంతో మాట్లాడినట్లుగాను, దేవా కోపమును మృదువైన మాటలతో మేము చల్లార్చి వారిగా ఉండునట్లుగాను మీ కృప మాకు అనుగ్రహించండి. మాటల్లో ఉన్న శక్తిని మేము ఎరిగి ఉన్నాము కాబట్టి మా మాట కోపంతో కఠినంగా మాట్లాడితే మేము కూల్చే పరిస్థితులను తీసుకొస్తాం. మేము మృదువుగా మాట్లాడితే కట్టే పరిస్థితులను మేము తీసుకొస్తాం. సో కాబట్టి ప్రభువా, హృదయాలను బలపరిచేవారిగా నాయన, వాళ్ళని ప్రోత్సహించేవారిగా మా మాటలు ఉండుటకు నీ కృప దయచేయండి. మీ ఆత్మతో నింపండి. ప్రతి విషయంలో చాలిన గొప్ప దేవుడిగా మమ్మలను సమాధానముతో మేము నింపబడి మాట్లాడినట్లు నీ కృపను అనుగ్రహించినందుకు మీకు స్తుతి చెల్లిస్తూ యేసు నామమున ప్రార్థించి పొంది ఉన్నాము తండ్రి, ఆమెన్. మీ ప్రియ సహోదరి Sharon Suvartharaju. షలోం.